ఏంటమ్మా ప్రసన్న?
ఆంటీ.
ఏం ఆ మొహం చూసుకున్నావా సార్ నువ్వు?
ఆంటీ.
ఎలా ఉండదు, ఎలా అయిపోయింది అసలు, గ్లో లేదు. 2 రోజులు మట్టి చెప్తున్నాను, నువ్వు ఆ మొహం చూసుకున్నావా? గ్లో లేదు, ఏమీ లేదు.
ఆంటీ.
నేను చెప్పాను కానీ నీకు పసుపు మీగడ కలిసి రాసుకోమని. ఆ?
రాస్తా.
ఆ పని కనీసం చెయ్యాలి కదా నువ్వు చెప్పినప్పుడు నేను.
రాస్తానా ఆంటీ?
ఇంట్లో ఉన్న ఈ వనరులు కూడా ఉపయోగించుకోలేవా?
లేస్తా లేస్తా లేస్తా.
చెయ్యి ముందర, లేచి ముందర ఆ పని చేసిరా.
సరే సరే.
లేమ్మా, ఇంకా లేచి చెయ్యి ఆ పని, నేను చెప్పిన పని.
సరే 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 సరే.
Foreign land, I'm in my zone。请不要打扰我，我需要我的专注力。你们能看到我，因为我让你是故意。你可能喜欢我，因为我不跟别人比，我就是我自己。I'm always number one, no I ain't runners up。我只想赢，我不会听你们在做什么。这是我的命运，所以 I'm never giving up。把全部我能给的给到我没力气了。如果你想做第一名，It's gonna get lonely。你不会有时间见你朋友他们求你。相信我，我知道已经做过，Listen closely。只有你能说服自己，别人不会教你。Oh, it's a hard life if you want it, gotta go get it。一鸣心事，眼见为实，只有你能做，Don't forget it。会有 haters，别理他们。
Aunty apply చేసేసా.
ఏమిటి ఇలారా దగ్గరికి రా, చూస్తా ఎంతవరకు అప్లై చేసావు. ఏంటిది, సరిగ్గా అప్లై చేయలేదు. నీ మొహం ఏంటమ్మా అలా సరిగ్గా అప్లై చేయలేదు.
అయ్యో రామా, నేనేం చేసినా మీకు తృప్తి ఉండదు కదా, మీరు చేస్తేనే నాకు అంత.
ఏదైనా నా చేతితో నాకు చేస్తేనే తృప్తి. నువ్వు చేసావంటే తృప్తి. ఇలా అనుకున్నావా నువ్వు?
అనుకున్నా కొంచెం.
మళ్ళీ బ్యూటీ పార్లరు అన్నీ ఉన్నాయి నీకు, సరిగ్గా చేసుకోవు.
అందుకే నా దగ్గరికి వచ్చేయండి ఆంటీ.
నా పిల్లల్ని అందరినీ పోషిస్తూ వచ్చిస్తానమ్మా.
పోషించడమే ఉందిలే, నేను కాదు కదా సూరి కదా, ఇలా ఉంటది అనమాట.
వెళ్ళిపోవడానికి ఏంటేస్తాడు?
ఏమంటారు, ఉన్న దాంట్లోనే పచ్చడి పెరుగు. సరే, ఇది ఇలా ఉంటుంది. నేను ఏం చేసినా ఆంటీ తృప్తి ఉండదు, ఆంటీ చేత్తో చేస్తేనే. బాయ్.
బాయ్.
ఎంత, ఒక హాఫ్ అన్ అవరా, వన్ అవరా?
Half an hour.
Half an hour తర్వాత కడిగేసుకున్నాక నా మొహం ఎలా ఉందో మీకు చూపిస్తా మళ్ళీ.
I'm happy. What a peculiar thing to be. Somewhere between calmness and ecstasy. Oh, I'm happy.